నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి ఎస్ నారాయణ గారు రచించిన అర్ధవృత్తం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 2002 డిసెంబర్లో ప్రియదత్త వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆఫీసు నుండి ఇంటికొస్తూనే వాకిట్లో నిలబడి ఉన్న సావిత్రిని చూసి లోపలికి పద అన్నాడు సుధాకర్. అప్పుడు సాయంత్రం 6 గంటలైంది. అది హైదరాబాదులో మియాపూర్కి అవతలగా ఇప్పుడే వస్తున్న కాలనీ. లోపలికొచ్చిన సుధాకర్ బూట్లు విప్పి స్టాండ్ మీద పెట్టాడు. బాత్రూంలోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొచ్చేటప్పటికి సావిత్రి మంచినీళ్ళ గ్లాస్ పట్టుకొచ్చింది. మనం ఈ ఇల్లు వెంటనే ఖాళీ చేస్తే బాగుంటుంది అన్నాడు సుధాకర్. ఆ ఇంట్లో వాళ్ళు అద్దెకు దిగి ఇంకా వారం రోజులు కాలేదు. అదే అంది ఆశ్చర్యంగా భర్త మొహంలోకి చూస్తూ సావిత్రి. ఈ కాలనీలో మా ఆఫీసులో పనిచేసే మరో ఇద్దరున్నారు. వాళ్ళు అంటారు, నసుగుతున్నట్లుగా ఆగాడు. ఇంట ఆమె గుణం మంచిది కాదని. ఆమె ఎక్కడ వింటుందో అన్నట్లుగా అటు ఇటు చూస్తూ అన్నాడు. సావిత్రి స్తబ్దుగా నిలబడిపోయింది. తనకు ఆమెతో ఏం పరిచయం ఉన్నదని ఆ మాటల్లో నిజానిజాలు అంగీకరిస్తుంది. ఆమె అసలు బయటికే రాదు, ఒక్కతే పాపం. మొగుడేమో నెలకి 20 రోజులు క్యాంపుల్లోనే ఉంటాడట. కొడుకును రెసిడెన్షియల్ స్కూల్లో చేర్చిందిట. ఎవరైనా తోడుంటారనే ఉద్దేశంతో చిన్న భాగం అద్దెకిచ్చాను అంది. ఈ వారం రోజుల్లో ఆమెను తను 2-3 సార్లు చూశాడు. మనిషి అయితే అందగత్తే, ముఖం కళకళ్లాడుతూ ఉంటుంది. పచ్చటి పసిమి, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉంటుంది. మీ ఆఫీసులో వాళ్ళకి ఏం తెలుసునట ఏమో సంగతి? ఆమె కంఠంలో కాస్త విరుపు. నిప్పులేందే పొగరాదు కదా, అతడి డొంక తిరుగుడు సమాధానం. అసలు నిప్పు పెట్టేదే మీ మగవాళ్ళు. అందంగా ఉంటుంది, ఒంటరిగా ఉంటుంది, కథలకు ఇంకా కావలసిందే ఉంది. భర్త మాటలను నిరసిస్తున్నట్టుగా అని విసురుగా లోపలికి వెళ్ళిపోయింది సావిత్రి. 3 రోజుల తర్వాత ఓ రాత్రి 10 గంటలప్పుడు ఇంటివాడ భాగంలో నుంచి పెద్ద పెద్ద కేకలు వినపడ్డాయి. అరుపులు మగ మనిషివి, ఏడుపు ఆడ మనిషిది. సావిత్రి వారిస్తున్నా వినకుండా వాకిట్లో లైటు వేసి తలుపు తీశాడు సుధాకర్. పక్క వాళ్ళ తలుపులు వేసున్నాయి. ఏం చేయాలో తోచనట్లుగా అక్కడే నిలబడిపోయాడు. గేటు తాళం తీసి బార్ల తెరుచున్నది అంటే అతడు ఆమెకు తెలిసినవాడే అయి ఉండాలి.
తలుపు లోపలే సావిత్రి నిలబడి బయటికి తొంగి చూస్తున్నది భయంగా. కొద్ది నిమిషాల్లోనే వెనక గదిలో నుంచి వాళ్ళు ముందు గదిలోకి వచ్చినట్లుగా శబ్దం పెద్దదైంది. ఆ పైన పక్క భాగం తలుపులు తెరుచుకున్నాయి. మొగ కంఠం మరింత పెద్దదైంది. ఆ మాటల్లో పొంతనలేని తీరు, తడబాటు అతడు బాగా తాగున్నాడనేది తెలియపరుస్తున్నది. సావిత్రి భర్త చొక్కా పట్టుకుని లాగింది, తలుపు వేసేయండి అన్నట్లుగా. సుధాకర్ తలుపు వేయకుండా బయటకు వచ్చిన ఆ మనిషి వంకే చూస్తున్నాడు. అతడు సన్నగా పొడుగ్గా దిష్టిబొమ్మకు గుడ్డలేసినట్టుగా ఉన్నాడు. ఈత చెట్టుకు ఆకులు వేళ్లాడుతున్నట్టుగా జుట్టు రేగుంది. గుడ్డలు మాసి అతడి ప్రస్తుత స్థితిని చాటుతున్నాయి. అతడు బయటకు రావడం ఆలస్యం, ఆ ఇంటి తలుపులు భళ్ళును మూసుకుపోయాయి. గేటు బయటకు వెళ్ళబోతున్న వాడల్లా ఆగి పక్కగా ఉన్న గులాబీ చెట్టుకున్న పువ్వును కోసి చీ ముందు నష్టపు దానా చావు అంటూ నేల మీద పడేసి కాలుకున్న పాత చెప్పులతో నలిపేశాడు. ఆ పువ్వును నలిపేసినట్లే లోపలున్న ఆమెను ఆమె మనసును కూడా నలిపేశాడని అర్థమైనప్పుడు సావిత్రి మనసు ఆమె మీద జాలితో నిండిపోయింది. సుధాకర్ సావిత్రుల వంక ఒకసారి తీక్షణంగా చూసి అతను చటుక్కున వెనక్కు తిరిగి గేటు దాటి తూలుకుంటూ రోడ్డు మీద చీకట్లో కలిసిపోయాడు. మర్నాడు ఉదయం సావిత్రికి ఇంటి ఆమె దొడ్లో కనపడ్డప్పుడు, రాత్రి ఎవరో వచ్చినట్లున్నారు అంది ఆమె ముఖంలోకి పరీక్షగా చూస్తూ. మీకు తెలిసిన వాళ్ళేమోనని ఊరుకున్నారాయన. ఆమె ముఖమంతా విశాలమయ్యేలా నవ్వింది. మా ఆయనేనండి, కంది పచ్చట్లోకి నంచుకోవటానికి ఆవకాయ నూనె వేయలేదని వీరంగం వేసి వెళ్ళిపోయారు. సావిత్రి ఆమె మాటలకు అప్రతిభురాలయ్యింది. గురువుగారు చిదంబరం ఇంట్లో ఉన్నాడు అంటే మనకు మందు పార్టీ కొట్టించాల్సిందే. అందరూ భళ్ళున నవ్వారు. సారు ఒకటి గుర్తుంచుకోండి, లోపలున్న సంపంగ కొమ్మలు గోడ మీదుగా బయటికి వాలినాయి అంటే పూలు ఎవరైనా కోసుకోవచ్చు కదా. లంచ్ టైంలో సుధాకర్ ముందు తరచూ జరిగే సంభాషణలు ఇవి సహోద్యోగుల నడుమ. ఆఫీసులో పని ఎక్కువగా ఉండటంతో ఆ రోజు సుధాకర్ ఇంటికి బయలుదేరేటప్పటికీ పొద్దుపోయింది. అమీర్పేటలో 7 సీటర్ ఎక్కి మియాపూర్లో దిగేటప్పటికి 8 అయింది. ఆటో దిగుతూ ఉండగానే సన్నటి తుంపర మొదలైంది. ఇంటికి వెళ్ళాలి అంటే కిలోమీటర్ దూరం నడవాలి. తను తడిసి ముద్దవక తప్పదు అనుకుంటూ వాన తగ్గుతుందేమో చూద్దామన్నట్టుగా పక్కగా ఉన్న చెట్టు కింద నిలబడ్డాడు. అద్దె చవకని దూరంగా ఉన్నాడు కానీ రోజు ఉదయం ఓ గంట ప్రయాణం, సాయంత్రం ఓ గంట ప్రయాణం. సావిత్రికి పొద్దున్నే వంట చేసే హడావుడి, సాయంత్రం తన కోసం నిరీక్షణ. చాలీ చాలని జీతాలకు ఈ బాధలు తప్పవు. ఆలోచనల నడుమ అతడి ముందు నుంచి ఓ ఆటో దూసుకుపోయింది. రోడ్డు పక్కనున్న దీపాల కాంతిలో అందులోని స్త్రీ మెరుపులా కనపడి మాయమైంది. పక్కగా ఓ మగాయన. చూసింది ఒక్క క్షణమే అయినా ఇట్టే గుర్తించాడామెను. తాగుబోతు భర్త చేతిలో చావు దెబ్బలు తింటూ ఉండే అపూర్వ సౌందర్యరాశి. నలుగురు అనుకునేలా రోడ్డు మీదకు వాలి ఉన్న సంపంగ పొద తన ఇంటి యజమానురాలు.
ఆ చల్లటి వాతావరణంలో కూడా ముక్కుల్లో నుంచి ఆవిర్లు బయటకు రాసాగాయి. అర్థం కాని తపన. ఆమె ప్రవర్తనకు తను విన్న మాటలకు పొంతనున్నట్లే అనిపిస్తున్నది. అలాంటి మనిషి ఇంట్లో తను అద్దెకున్నాననుకోవటం మనసును కుదిపేస్తోంది. అంతదాకా ఎందుకు? తన ఇంట్లో లేని సమయంలో ఏ రౌడీ వెధవో ఒంటరిగా ఉన్న సావిత్రిని చూస్తే. ఆ జల్లులోనే ఇంటికి నడవటం మొదలుపెట్టాడు అతను చిరాగ్గా. తన వీధి మలుపు తిరుగుతూ ఉండగా ఎవరో చెయ్యి అడ్డం పెట్టినట్లు జల్లు ఆగిపోయింది. ఇంటి ముందుకు వచ్చేటప్పటికల్లా సావిత్రి గేటు తీసుకుని రోడ్డు వంకే చూస్తూ నిల్చుని ఉంది. సుధాకర్కి చికాకు వేసింది ఆమెను చూస్తూ ఉంటే. పద లోపలికి అన్నాడు విసుగ్గా. సావిత్రి విచిత్రంగా భర్త ముఖంలోకి ఓసారి చూసి అతడి వెనగ్గా లోపలికి వెళ్ళింది. సుధాకర్ సావిత్రితో ఆ మాట అననైతే అన్నాడు, కానీ తర్వాత తను ఎంతగా నోరు జారాడో అర్థమైనప్పుడు మరింత కలత చెందాడు. అది కప్పిపుచ్చుకోవాలి అన్నట్లుగా, వెధవవానా వెధవవానా అని కాఫీ కలుపు, ఇంతవరకు తాగనే లేదు అంటూ బూట్లు విప్పి వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలుపుతున్న సావిత్రి వెనగ్గా నిలబడి, ఇంటామె ఎక్కడికైనా వెళ్ళిందా అన్నాడు. సాయంత్రం వాళ్ళ అన్నయ్య వస్తే ఏవో కొనుక్కోవాలని అమీర్పేట వెళ్ళింది, ఇప్పుడే మీరొచ్చే ముందే వచ్చింది అంది సావిత్రి. రాత్రి పడుకోబోయే ముందు సుధాకర్ ఇదే ప్రస్తావన తెచ్చినప్పుడు సావిత్రి అంది, ఆమె వెళ్తూ నాకు చెప్పింది, రేపు రాత్రికి విజయవాడ వెళ్ళాలట, అక్కడ వాళ్ళ మామయ్య కూతురు పెళ్ళిట, పెళ్లి బట్టలేవో కొనుక్కు రావాలంది. అయినా ఇందులో కొత్తే ఉంది, ఆడది సొంత అన్నతో వెళ్తున్నా కథలల్లటంలో మీ మగవాళ్ళు ఘనులు. సావిత్రికి ఆమె గురించి ఏమాత్రం చెడుగా అనుకోవటం ఇష్టం లేనట్టుగా మాట్లాడుతోంది. కారణం ఆమె తోటి స్త్రీ అవటమే అయి ఉండొచ్చు. నాకైతే ఇల్లు ఖాళీ చేయటమే ఉత్తమం అనిపిస్తోంది అన్నాడు సుధాకర్. సావిత్రి మాట్లాడలేదు. అంత చవకలో అన్ని వసతులతో ఉన్న ఇల్లును ఎవరో ఏదో అంటున్నారని వదులుకోవటం ఆమెకిష్టం లేదు. అవన్నీ ఒట్టి వెధవ గాలి కబుర్లు, మీరు ఎన్నైనా చెప్పండి, ఇల్లు ఖాళీ చేసే ప్రసక్తే లేదు. తీక్షణంగా ఉంది సావిత్రి గొంతు ఆ క్షణాన. ఇంటామె ఊరికి వెళ్ళిన మర్నాడు రాత్రి 7 గంటలప్పుడు సావిత్రి సుధాకర్ ఆరుబయట కుర్చీలు వేసుకుని కూర్చుని ఉన్న సమయంలో గేటు దగ్గర చప్పుడయింది. తలెత్తి చూస్తే లోపలికొస్తున్న ఇంటామె భర్త కనపడ్డాడు. లోపలికొచ్చిన ఆయన వాళ్ళ భాగం దగ్గరకు వెళ్ళిన వాడల్లా దానికి వేసున్న తాళం చూస్తూ నిలబడిపోయాడు. ఆమె మామయ్య కూతురు పెళ్ళైతే విజయవాడ వెళ్లారు అన్నాడు అతడి వైపుకు 2 అడుగులు వేస్తూ సుధాకర్. అతడు విసురుగా తలెత్తాడు. చింపురు జుట్టు చేత్తో పట్టుకుని పీక్కుంటూ, పెళ్ళా పాడా, ఎవరితోనో కులకటానికి వెళ్ళుంటుంది అంటూ విసురుగా వెనక్కు తిరిగాడు. అతడి మాటలు వింటూనే అవాక్కయ్యాడు సుధాకర్. ఏం మాట్లాడాలో అర్థం కానట్టుగా అతడినే చూస్తూ ఉండిపోయాడు. సావిత్రి భయం భయంగా అటే చూస్తూ కుర్చీలో నుంచి లేచి తమ భాగం తలుపు దగ్గరకు వెళ్ళి నిలబడింది. అతడు తూలుకుంటూ సుధాకర్ ముందుకొచ్చి నిలబడ్డాడు.
చెప్పు, అది ఏ లాడ్జికి వెళ్ళిందో చెప్పరా, ఇప్పుడే వెళ్ళి దాన్ని నరికి ముక్కలు చేసి వస్తాను అన్నాడు అరుస్తున్నట్టుగా. ఆ అసహ్యకరమైన మాటలతో పాటు అతడు తాగిన నాటుసారా కంపు సుధాకర్ని ఉక్కిరిబిక్కిరి చేసింది. సుధాకర్ అసహనంగా ఓ అడుగు వెనక్కి వేశాడు. అబద్ధాలాడితే ఊరుకునేది లేదు. ఈ నెల అద్దె ఇచ్చారా? ఆ డబ్బులేటి ముందు ఇవ్వు. పెద్దగా దూరంగా అక్కడక్కడ ఉన్న ఇళ్ల వాళ్ళకు కూడా వినపడేలా కేక పెట్టాడు. ఇవ్వకపోయావో ఇప్పుడే నీ సామాన్లు బయట పారేస్తాను అన్నాడు. సుధాకర్ ముఖం తెల్లగా పాలిపోయింది అతని మాటలకు. పోనీ 200 కొట్టు, నే పోతాను. నువ్వు అది ఏం చేస్తారో చావండి. డబ్బులు పడే. అతడు ఊగిపోతున్నాడు. నోటి వెంట ఏ మాట వెలువడనీయకుండా సుధాకర్ దవడ ఎముకలు బిగుసుకుపోతున్నాయి. అతడి అసభ్య పదజాలం అతడి మీద విసురుతున్న విషపూరిత బాణాల్లా ఉన్నాయి. సరే ఓ 100 ఇవ్వు, లేదా నా సంగతి నీకు తెలుసు కదా అంటూ సుధాకర్ మీది మీదకి రాసాగాడు అతను. అతన్ని ఎంత త్వరగా వదిలించుకుంటే అంత మంచిది అన్నట్టుగా లోపలికి వెళ్ళి చొక్కా జేబులో నుంచి 100 రూపాయల నోటు తీసుకుని బయటకు వచ్చాడు సుధాకర్. సావిత్రి బొమ్మలా తలుపు దగ్గర నిలబడి ఉంది. చెల్లెమ్మ, నేను మా ఆవిడ్ని కంట్రోల్లో పెట్టినట్లుగా నువ్వు నీ మొగుణ్ణి కంట్రోల్లో పెట్టలేకపోయావో ఇద్దరిని కలిపి ఒకేసారి లేపేస్తాను అంటూనే సుధాకర్ చేతిలోని 100 రూపాయల నోటును లాక్కుని తిట్టుకుంటూ తూలుకుంటూ గేటు దాటాడు అతడు. ఇంటామె ఊరు నుండి వస్తే వెంటనే ఇల్లు ఖాళీ చేస్తున్నామని చెప్పేయాలి అనే నిర్ణయానికి వచ్చేశాడు సుధాకర్. ఆ తాగుబోతు నానా మాటలు అని డబ్బు గుంజుకు వెళ్ళిపోయిన మరుక్షణంలోనే 3 రోజులైనా తిరిగి మనసుకు స్వస్థత చిక్కలేదు. వాడిని గురించిన ఆలోచనలతోనే చికాగ్గా ఆ సాయంత్రం 6 గంటలప్పుడు మియాపూర్ చౌరస్తాలో 7 సీటర్ ఆటో నుంచి దిగాడు సుధాకర్. ఆ ఇంటికి వెళ్లాలంటేనే అసహ్యం వేస్తుంది. అక్కడ రోడ్డు మధ్యలో జనం గుంపుగా నిలబడి ఉన్నారు. పక్కగా లారీ ఆగుంది. పోలీసులు జనాన్ని అదుపు చేయటానికి అన్నట్లు లాఠీలు ఊపుతున్నారు. ఏమైందో అన్నట్టుగా గుంపులోకి తొంగి చూశాడు సుధాకర్. యాక్సిడెంట్ జరిగింది. ఓ మనిషి నడి రోడ్డుపై బోర్లా పడున్నాడు. తల దగ్గరంతా రక్తం, చచ్చినట్టే ఉన్నాడు. సన్నగా మాసిన బట్టల్లో ఉన్నాడు. చింపిరి జుట్టు. అనుమానంగా ముందుకొక అడుగు వేసి ఆత్రంగా వంగెల్లా చూశాడు ఆ శవం ముఖంలోకి సుధాకర్. పొడుగు మొహం, పొడుగు ముక్కు, పెద్ద పెద్ద కళ్ళు, ఇంకా తెరుచుకునే ఉన్న నోరు. అతడు తన ఇంటి యజమానురాలి తాగుబోతు భర్త. సుధాకర్ కంగారు పడ్డాడు. అతడు ఎంత త్రాస్తుడైనా ఆమె మెళ్ళో 3 ముళ్ళు వేసిన మొగుడు. వెనక్కు తిరిగి ఆ గుంపులో నుంచి బయటకొచ్చి ఆటో మాట్లాడుకుని ఇంటికి వచ్చాడు గుండె దడదల్లాడుతూ ఉండగా.
తమ ఇంటి యజమానురాలు ఊరు నుండి వచ్చింది అన్నట్టుగా వాకిటి తలుపులు దగ్గరగా వేసింది. గేటు తీసిన శబ్దానికి బయటకు వచ్చిన సావిత్రిని కూడా గమనించకుండా ఆమె భాగం తలుపు నెట్టుకుంటూ లోపల కాలు పెట్టాడు సుధాకర్. ఏమండి ఆదుర్దాగా పిలిచాడు. ఎదురుగ్గా ఉన్న నిలువెత్తు అద్దంలో చూసుకుంటూ బొట్టు పెట్టుకుంటున్నదల్లా అతడి పిలుపుకు మెడ తిప్పి ఎవరా అన్నట్లు విచిత్రంగా చూసిందామె. మీ వారు? ఆమె అతడి రాకకు కారణం తెలిసినట్లుగా మొహం మ్లానమైంది. మధ్యాహ్నం తన ఊరు నుండి రాగానే సావిత్రి చెప్పిన విషయం గుర్తుకు రాగా, ఇందాక సావిత్రి గారు చెప్పారులేండి, మీరు కోపం తెచ్చుకోవద్దు, మరొకసారి అలా జరగకుండా చూస్తాను అంది. సావిత్రి కంగారుగా భర్త ఆమెతో ఎక్కడ తగులాట పెట్టుకుంటాడో అన్నట్టుగా వెనక వచ్చింది. ఆహా, అది కాదు, అది కాదండి, ఎలా చెప్పాలా అన్నట్లుగా తడబడ్డాడు సుధాకర్. మియాపూర్ సెంటర్లో యాక్సిడెంట్ అయ్యింది మీ వారికి, తలకు దెబ్బ తగిలింది, పోయారనుకుంటాను. ఆమె ఎలాంటి ఉద్వేగము లేకుండా కాస్త వంకరపోయినట్లున్న బొట్టును సరిచేసుకునే ప్రయత్నంలో దానిని పెద్దది చేస్తూ అలాగా అంది. భర్త పోయాడు అని చెప్తే పీడ విరగడైపోయిందన్నట్టుగా ఉన్న ఆమె నైజం అర్థమైంది కదా, ఆమె ఎంతకైనా తెగించిన మనిషి అని. ఊహు, ఇక ఈ ఇంట్లో ఉండటం నా వల్ల కాదు అన్నాడు రాత్రి 11 గంటలప్పుడు సుధాకర్ భార్యతో. ఆమెను ఆ కోణం నుంచే ఎందుకు చూస్తారు? ఆమె వివాహ జీవితంలో ఇంతవరకు పొందిన అనుభవాన్ని ముఖంలో ఆ క్షణాన అలా ప్రతిబింబించి ఉండొచ్చు. మీ మగవాళ్లకు భర్త చేతుల్లో అష్టకష్టాలు పడే ఆడవాళ్ల మనసులు అంత తేలిగ్గా అర్థం కావు అంది సావిత్రి చిన్నగా అనునయంగా. పక్కింట్లో సందడి ఇంకా తగ్గలేదు. బంధువులు చాలామంది వచ్చారు. ఇంటి యజమాని శవాన్ని ఉదయంగానే ఇవ్వరుట, పోస్ట్ మార్టం తర్వాత గాని. 13 రోజులు సావిత్రి పట్టుదలతో మనసును ఒగ్గపట్టుకున్న సుధాకర్ ఇంకా ఆలస్యం చేయలేదు. ఆమెను ఆ గృహంలో ఒంటరిగా వదిలి బంధువులంతా వెళ్ళిన మరుక్షణంలోనే భార్యను తీసుకుని ఆమె భాగంలోకి వెళ్ళాడు తన నిర్ణయాన్ని చెప్పేటందుకు. ముందు గదిలో ఆమె విగ్రహంలా కూర్చుని ఉంది. తెల్లటి చీరలో, బోసి మేడతో, కుంకుమ లేని నుదుటితో. ఆమె పక్కగా ఓ 10 సంవత్సరాల కుర్రాడు. ఏమిటో ఈ ప్రపంచమే అర్థం కావటం లేదు అన్నట్లుగా అమాయకంగా చూస్తూ వాళ్ళిద్దరూ వెళ్ళి ఆమె ఎదురుగ్గా కూర్చున్నారు. సుధాకర్ ముందుగా నోరు విప్పాడు. మీరు ఏమీ అనుకోవద్దు, మేము ఇల్లు ఖాళీ చేద్దాం అనుకుంటున్నాం అన్నాడు. ఆమె జీవం లేని నవ్వు నవ్వింది. అలాగే, మీ ఇష్టం, ఎవరూ ఎవరిని ఆపలేరు కదా. నేను జీవితంలో ఎప్పుడూ ఒంటరిదాన్నే. ఏ దౌర్భాగ్యుడి వలన నేను నలుగురిలో అవమానాలు పొందుతూ వచ్చానో ఆయన లేడిప్పుడు. ఆయన చేసిన ఒకే ఒక మంచి పని నా భవితకు ఒక తోడును ఏర్పరిచి వెళ్ళాడు అంటూ పిల్లవాడిని దగ్గరకు తీసుకుంది. నిన్నటిదాకా ఆయన నీడ పడకుండా పెంచిన వీణ్ణి ఆయన పోయిన మరుక్షణంలోనే ఇక నా నీడలోనే ఉండేలా తెచ్చుకున్నాను.
మా మామయ్య ఈ ఇంటిని తన నికృష్టపు కొడుకు నుండి నన్ను రక్షించటానికే నా పేరును కట్టించాడు ఆయన బ్రతికున్న రోజుల్లో. దాన్ని నేను అమ్మనీయటం లేదని తరచూ ఆయన చేతుల్లో దెబ్బలు తినేదాన్ని. అంతేకాకుండా మా మామయ్య ఆయనకు తెలియకుండా కొంత డబ్బు కూడా నా కోసం జాగ్రత్త చేశాడు రహస్యంగా. ఆయనకు తెలుసున్నట్లయితే నన్ను చంపైనా దాన్ని గుంజుకెళ్ళి నాశనం చేసుండేవాడు. ఇప్పుడు ఆ డబ్బు, ఈ ఇల్లు, ఇంటి మీద వచ్చే అద్దె మాకు ఆధారం. ఇక మీలాంటి మంచివాళ్ల సాయం ఉంటే నేను వీడిని వృద్ధిలోకి తీసుకురాగలననే నమ్మకం ఉంది. మీరు ఈ ఇంట్లో ఉండటమా వెళ్ళటమా అనేది మీ ఇష్టం, ఆమె చేతులు జోడిస్తూ అంది. ఆమె మాటలు విని ఇక ఏం మాట్లాడాలో తెలియనట్లుగా సుధాకర్, సావిత్రి లేచి తమ భాగంలోకి వచ్చేశారు. నాకు ఆమెను చూస్తే జాలేస్తున్నది. పోనీ కొన్నాళ్ళు ఆమెకు సాయంగా ఉందామా అన్నాడు సుధాకర్ తర్వాత కాసేపటికి. సరస్వతి దగ్గరకు వెళ్ళేటంత వరకు ఆ ఇంట్లో ఉండటానికే నిప్పుల మీద ఉన్నట్టుగా బాధపడిన భర్త ఆ క్షణపు మాట తీరు ఆమెను ఆలోచనలో పడేసింది. అంతేకాదు, ఆమె మనసును ఓ సూడిగాలి లాంటి భయం గిరగిరా తిప్పి ఎక్కడికో విసిరేసింది. తాగుబోతు, త్రాష్టుడు నలుగురు అనుకుంటున్నట్టుగా ఆమె ఏదైనా తప్పుడు పని చేసినా మొట్టికాయలు వేసేటందుకు మొగుడు అనేవాడు ఉన్నాడు ఇన్నాళ్ళు. ఇప్పుడు ఆమె స్వేచ్ఛాజీవి. ఆమెలాగానే ఎర్రగా బుర్రగా ఉన్న తన మొగుడికి గాలం వేసింది అంటే తన కొంప నెట్ట నిలువునా కూలిపోతుంది. అసలే ఈ వయసు బహుచాండాలపుది, తర్వాత ఏడ్చి ఏం లాభం అనుకుంది సావిత్రి గుండె మీద చేయి వేసుకుంటూ. వెంటనే భర్త చేతిని గట్టిగా పట్టుకుని, ఆహా వద్దు, మనం ఇక ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోదాం, మరొక ఇల్లు చూడండి అంది కంగారుగా. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.